గుంటూరు పార్లమెంటు వైసీపీ రాజకీయాలు మలుపులు తిరుగుతున్నాయి గుంటూరు పార్లమెంటు ఇన్ఛార్జ్ గా గతంలో ఉమ్మారెడ్డి వెంకటరమణను పార్టీ నియమించింది ఆయన పోటీలోకి దిగేందుకు ఏర్పాట్లు ప్రారంభించారు తాజాగా వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వెనుకకు వచ్చి వైసీపీ కండువా కప్పుకున్న విషయం విదితమే దీంతో గుంటూరు రాజకీయాలు కొత్త రూపు సంతరించుకున్నాయి పార్లమెంటుకు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయించేందుకు సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది దీంతో అప్పటి వరకు పోటీ చేసేందుకు సిద్ధమైన వెంకటరమణ పెట్టే బేడా సద్దుకుని హైదరాబాద్ కు వెళ్లిపోయినట్లు తెలిసింది దీంతో పాటు నియోజకవర్గంలోని పలు సెగ్మెంట్లలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులుగా కొత్త వారిని దించేందుకు పార్టీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది గుంటూరు తూర్పు అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యే ముస్తఫా కుమార్తె ఈసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు ఆమె ప్రచారం కూడా చేసుకుంటున్నారు సుచరితను ఖరారు మంగళగిరి నుంచి బీసీ అభ్యర్థి పోటీలో దిగనున్నారు కాండ్రు కమల గంజి చిరంజీవి పేర్లు పరిశీలనలో ఉన్నాయి తెనాలి పొన్నూరులకు ప్రస్తుత ఎమ్మెల్యేలను మార్చే ఆలోచనలో అధిష్టానం ఉంది పత్తిపాడుకు కొత్త అభ్యర్థిని నియమించారు గుంటూరు పశ్చిమ నుంచి మంత్రి రజనీ ప్రచారంలో ముందున్నారు ఆర్కే ఎంపీ అభ్యర్థిగా కొత్త టీంతో ఎన్నికల బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు ఆర్కే గత ఎన్నికలలో మంగళగిరిలో లోకేష్ ను ఓడించారు ఈసారి కూడా లోకేష్ ను ఓడించాలంటూ ఆర్కేను నిలుపుతారని ప్రచారం జరిగింది అనూహ్యంగా ఆర్కేను ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించుతున్నట్లు పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి